ఎట్ తెలు మీకు ఎట్లా తెలుస్తారు మీకు మీరు మీరు ఉంటే నాకు చెప్తున్నారు ఏంటండి మీ పేరేందండి మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా ఇక టైం పాస్ చేస్తున్నారా మరి అరగా మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్న రోడ్ చేస్తారా ఇది మన ఓటరా కాదా ఇక్కడ తెలవాలి మీకు ఎట్లా తెలవాలండి మీకు ఎక్కడ తెలు మీకు ఎట్లా తెలుసా మీకు మీరు ఏంటో మీరు నాకు చెప్తున్నారు ఏంటండి మీ పేరు ఏంటండి మరి మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా టైం పాస్ చేస్తున్నారా మరి అరగా మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు రోడ్ చేశారా ఇక మన ఓటరా కాదా ఇక్కడ తెలవాలి మీకు ఎట్లా తెలవాలండి మీకు ఎక్కడ తెలు సార్ మీకు ఎట్లా మీకు మీరు ఏంటో మీరు ఉంటే నాకు చెప్తున్నారు ఏంటండి మీ పేరేందండి మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా టైం పాస్ చేస్తున్నారా మరి అనగానే మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు రోడ్ చేస్తారా ఇక మన ఓటరా కాదా ఇక్కడ తెలియాలి మీకు ఎంత తెలవాలండి మీకు ఎట్లో మీకు మీరు ఉంటే నాకు మీ మరి డ్యూటీ చేస్తున్నారా టైం పాస్ చేస్తున్నారా మరి మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళు ప్రాబ్లం చెప్తున్నారు ఓటేస్తారా ఇక మన ఓటరా కాదా ఇక తెలియాలి మీకు మరి తెలవాలండి మీకు ఓటేయడానికి తెలు సార్ మీకు ఎట్లా తెలుసారు మీకు మీరు ఏంటో మీరు ఉంటే నాకు చెప్తున్నారు ఏంటండి మీ పేరు ఏంటండి మరి మరి ఏమి డ్యూటీ చేస్తున్నారా టైం పాస్ చేస్తున్నారా మరి అనగానే మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు రోడ్ చేస్తారా ఇక మన ఓటరా కాదా ఇక్కడ తెలవాలి మీకు మరి ఎట్లా తెలవాలండి మీకు